అన్నీ ఉన్న ఇస్తరాకు అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేనిదే ఎగిరిపడుతుంది అని మనకు తెలుగులో ఒక సామెత ఉంది. అలాగే మనం సహజంగా మాట్లాడుకునేటప్పుడు కొన్ని మాటలు అంటూ ఉంటాం. ఒరేయ్, తెలిసి తెలియని వాడికి చెప్పడం చాలా కష్టం రా. తెలిసిన వాడికి చెప్పొచ్చు, తెలియని వాడికి చెప్పొచ్చు, తెలిసి తెలియని వాడికి చెప్పడం చాలా కష్టం రా అంటాం. ఈ తెలిసి తెలియని వాడికి చెప్పడం చాలా కష్టం అనేటువంటిది భర్తృహరి సుభాషితాలలో మనకు కనపడుతుంది. ఒక చక్కటి సుభాషితం ఉన్నది. అజ్ఞః సుఖమారాధ్య సుఖతరమారాధ్యతే విశేషజ్ఞ జ్ఞానలవ దుర్విదగ్ధం బ్రహ్మాపి నరం నరంజయతి. పూర్తి అర్థం ఏమిటంటే, అజ్ఞ సుఖమారాధ్య అంటే అజ్ఞాని, తెలియని వాడికి సులభంగా సంతోషిస్తాడు, వాడు సులభంగా చెప్పేసేయచ్చు. సుఖతరమారాధ్యతే విశేషజ్ఞ, నిజంగా జ్ఞానం ఉన్నవాడు ఇంకా సులభంగా సంతృప్తి చెందుతాడట. జ్ఞాన లవ దుర్విదగ్ధం అంటే కొద్దిపాటి లవలేశమైన జ్ఞానం ఉన్నవాడైనా వాడు అహంకారంతో మూర్ఖంగా బిహేవ్ చేస్తాడు, మూర్ఖత్వం పెరిగిన వాడట. అట్లాంటి వాడిని బ్రహ్మాపి నరం నరంజయతి, అలాంటి నరుణ్ణి సాక్షాత్తు వాడిని పుట్టించిన బ్రహ్మదేవుడు కూడా సంతృప్తి చెందించలేడనమాట. ఇది చాలా అద్భుతమైనటువంటి శ్లోకం భర్తృహరి. దీన్ని సైకాలజీ అండ్ మేనేజ్మెంట్ ఆస్పెక్ట్స్లో చూస్తే బిగినర్స్ మైండ్ ఉన్నవాడు నేర్చుకుంటాడు, ఎక్స్పర్ట్ చాలా సరళంగా ఆలోచిస్తాడు. ఈ హాఫ్ నాలెడ్జ్ వ్యక్తులు ఉంటారే, వాళ్ళకుండే పర్సనల్ ఈగో వల్ల వాళ్ళు సమస్యలు సృష్టిస్తారు, చాలా సమస్యలు సృష్టిస్తూ ఉంటారనమాట. దీనికి ఈ శ్లోకానికి చక్కగా ఏనుగు లక్ష్మణ కవి ఒక చక్కటి తెలుగు సేత చేశారు. ఏమిటయ్యా అంటే ఆ పద్యం కూడా మీకు చెప్తాను. తెలియని మనుజుని సుఖముగా తెలపందగు సుఖతరముగా తెలుపగవచ్చున్ తెలిసిన వానిం తెలిసియు తెలియని నరుదల్ప బ్రహ్మదేవుని వశమే. తెలియని వాడికి సులభంగా తెలుపవచ్చును, చక్కగా తెలిసిన వాడికి సమాధానం చెప్పటం మరింత సులభం. స్వల్పజ్ఞానం కలిగి నేను సర్వజ్ఞుని అనే గర్వపడేవాణ్ణి సృష్టికర్త అయిన బ్రహ్మ కూడా రంజింపజేయలేడు. స్వల్పజ్ఞానం ఉన్నవాడు ఎప్పుడు ఏంటి, నేను సర్వజ్ఞుణ్ణి, నేను సర్వజ్ఞుణ్ణి అని వాడు గర్వపడుతూ ఉంటాడట. ఇది DUNNING and KRUGER effect అని సైకాలజీలో ఒకటి ఉంది. ఇదేమిటంటే, where people with low ability or little knowledge greatly overestimate their competence. బాగా వాడికి ఏం తక్కువే ఉంటుంది నాలెడ్జ్, కానీ నాకంటే ఎక్కువ తెలిసిన వాడు లేడు అని వాడు ఫీల్ అయిపోతూ ఉంటాడు. అలాగే బాగా ఎక్కువగా తెలిసినటువంటి మహాపండితుడైనటువంటి వాడు నాకేమీ తెలియదండి. While highly skilled people often underestimate themselves. తెలియని వాడేమో తన గురించి చాలా ఎక్కువ అనుకుంటాడు, బాగా తెలిసిన వాడేమో నాకు తెలిసింది చాలా తక్కువ అండి, నాకేమీ తెలియదండి అంటాడనమాట. The less you know, the more confident you feel. The more you know, the more cautious you become అనమాట. ఏం మాట్లాడితే ఏమవుతుందో, ఇది తప్పు కరెక్టో అని ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇది DUNNING and KRUGER effect అని అంటారు దీన్ని. ఇంత చక్కటి సుభాషితాలు మన సంస్కృత భాషలో, మన తెలుగు భాషలో ఉన్నాయన్నమాట. వీటిని ప్రతిరోజు మీకు అందించాలనే నా ప్రయత్నాన్ని మీరు ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.